హాయ్ అండి, welcome to SanDiegoVlogs. ఈరోజు 5 మినిట్స్లో చేసుకునే నువ్వుల చెక్కి చూపిస్తున్నాను. దీనికోసం ముందుగా బెల్లం పౌడర్ తీసుకున్నాను. అందులో కొద్దిగా బటర్ వేస్తున్నాను. ఒక 2-3 స్పూన్స్ వాటర్ కూడా వేస్తున్నాను. ఒక కప్పు బెల్లానికి 2 కప్పులు నువ్వులు పడతాయండి. కొద్దిగా వెనీలా ఎసెన్స్ కూడా వేస్తున్నాను. ఒక 5 మినిట్స్లోనే పాకం ఇలా ఒక బాయిల్కి వస్తుంది. ఇప్పుడు ఇందులో వేయించి పెట్టుకున్న నువ్వులు వేస్తున్నాను. నువ్వుల ప్లేస్లో వేయించిన పల్లీలు కూడా వేసుకోవచ్చు, అప్పుడు పల్లీ చెక్కి అవుతుంది. నువ్వులు బెల్లం పాకంలో ఒక 2 మినిట్స్ మనం వేసుకున్న తర్వాత అందులో కొద్దిగా ఇలాచీ పొడి వేసి ఇంకా మిక్స్ చేసి స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇప్పుడు పార్చ్మెంట్ పేపర్లో కానీ లేదంటే ఇలా స్టీల్ ప్లేట్లో కానీ వేసుకొని చెక్కీలాగా స్ప్రెడ్ చేసుకోవడమే. ఈ టైంలో కావాలంటే మనం నువ్వుల లడ్డూల కింద కూడా చుట్టుకోవచ్చు వీటిని. స్టోర్లో చెక్కీ కొనేటప్పుడు వాళ్ళు పంచదారతో చేసారా అని ఒక డౌట్ ఉంటుంది కదా, ఇలా ఇంట్లో మనం బెల్లంతో ఈజీగానే చేసుకోవచ్చండి హెల్తీగా. మీకు కూడా వీలైతే తప్పకుండా ట్రై చేయండి. Thank you.